Sri Vinotna Publications Express Fast Review General Science based on NCERT books. Unit 1 జీవశాస్త్రం బయాలజీ చాప్టర్ 17 మొక్కలు విసర్జన. మొక్కలలో ఉత్పత్తి అయ్యే జీవ రసాయనిక పదార్థాలు రెండు రకాలు. ఏ ప్రాథమిక జీవక్రియ ఉత్పన్నాలు, ఉదాహరణ పిండి పదార్థాలు, ప్రోటీన్స్, క్రొవ్వులు. బి ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాలు, ఉదాహరణ ఆల్కలాయిడ్స్, టైనిన్స్, జిగురులు మొదలైనవి. ఆల్కలాయిడ్స్. ఆల్కలాయిడ్ 1 క్వినైన్. మొక్క పేరు సింకోనా అఫిసినాలిస్. భాగము బెరడు. ఉపయోగము మలేరియా వ్యాధి నివారణకు యాంటీపైరెటిక్. ఆల్కలాయిడ్ నికోటిన్. మొక్క పేరు పొగాకు. భాగము ఆకులు లేదా పత్రాలు. ఉపయోగము నాడీ మరియు కండర ఉత్తేజం, అడ్రినలిన్ విడుదల. ఆల్కలాయిడ్స్ మార్ఫిన్. మొక్క పేరు పెపావర్ సోమ్నిఫెరమ్. బ్రౌన్ షుగర్ నల్లమందు మొక్క. భాగము లేత ఫలం, ఎండిన పుష్ప విన్యాసం. ఉపయోగము మత్తుమందు, నొప్పి నివారణి. ఆల్కలాయిడ్స్ రిసర్పిన్. మొక్క పేరు రావుల్ఫియా సర్పెంటైన్, సర్పగంధి. భాగము వేర్లు, బెరడు. ఉపయోగము పాము కాటు నుండి రక్షణ, బీపీ నియంత్రణ, స్కిజోఫ్రీనియా నివారణ. ఆల్కలాయిడ్స్ కెఫిన్. మొక్క పేరు కాఫీ మొక్క. భాగము గింజలు. ఉపయోగము నాడీ వ్యవస్థ ఉత్తేజితం, కాఫీ, చాక్లెట్, కోలా పానీయాల తయారీకి. ఆల్కలాయిడ్స్ నింబిడిన్. మొక్క పేరు వేప. భాగము విత్తనాలు, ఆకులు, బెరడు. ఉపయోగము యాంటీసెప్టిక్, చర్మ సంబంధ వ్యాధుల నివారణకు. ఆల్కలాయిడ్స్ స్కోపోలమైన్. మొక్క పేరు ఉమ్మెత్త. భాగము పండు, పువ్వు. ఉపయోగము మత్తుమందు. ఆల్కలాయిడ్ పైరిథ్రాయిడ్స్. మొక్క పేరు గడ్డి చామంతి. భాగము పుష్పం. ఉపయోగము కీటకనాశిని. ఆల్కలాయిడ్ థియిన్. మొక్క పేరు టీ మొక్క. భాగము ఆకులు లేదా పత్రాలు. ఉపయోగము నాడీ ఉత్తేజం. ఆల్కలాయిడ్స్ విన్బ్లాస్టిన్ మరియు విన్క్రిస్టిన్. మొక్క పేరు బిళ్ళగన్నేరు. భాగము వేర్లు. ఉపయోగము బ్లడ్ క్యాన్సర్, లుకేమియా నివారణకు, కందిరీగ మరియు తేనెటీగల విషబాధ నివారణకు.
ఆల్కలాయిడ్ ఆట్రోపిన్. మొక్క పేరు ఆట్రోపా బెల్లడోనా. భాగము పత్రాలు, ఫలము. ఉపయోగము మెదడువాపు వ్యాధి, ఆస్మా, కోరింత దగ్గు నివారణకు. ఆల్కలాయిడ్ డిజిటాలిన్. మొక్క పేరు డిజిటాలిస్. భాగము పత్రాలు, ఫలాలు. ఉపయోగము హృదయ సంబంధ వ్యాధుల నివారణకు. ఆల్కలాయిడ్ స్ట్రైమోనియం. మొక్క పేరు దతూర స్ట్రమోనియం. భాగము కాయలు. ఉపయోగము ఛాతీ, చర్మ వ్యాధుల నివారణకు. ఆల్కలాయిడ్ కేంపర్. మొక్క పేరు తులసి. భాగము ఆకులు. ఉపయోగము చెవిపోటు, చర్మ వ్యాధుల నివారణకు.